భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలర్పించిన వారిలో పన్నెండేళ్ల Tileshwari Barua అత్యంత పిన్న వయస్కురాలిగా చరిత్రకెక్కింది. కాంగ్రెస్ వాలంటీర్లు పాడే దేశభక్తి గీతాలతో ఆమెలో చిగురించిన దేశభక్తిని బ్రిటిష్ పోలీసుల తూటాలు చిదిమేశాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో గాంధీజీ ఇచ్చిన క్విట్ ఇండియా పిలుపు మేరకు అస్సోంలో సోనిత్పూర్ జిల్లాలోని దేకియాఝులి పట్టణంలో స్థానిక పోలీస్ స్టేషన్ పై మువ్వెన్నెల జెండాను ఎగరేయటానికి నిర్ణయించారు. పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఇరవైన అనేక వందల మంది సత్యాగ్రహులు స్థానిక పోలీస్ స్టేషన్ పై జెండాను ఎగరేయడానికి వెళ్లారు. పోలీసులు హెచ్చరించిన నిరాయుధురాలైన నిరసనకారులు వెనుకాడలేదు. దీంతో ఆగ్రహించిన పోలీసులు విచక్షణ రహితంగా బుల్లెట్ల వర్షం కురిపించారు. ఆ సమయంలో బుల్లెట్ కారణంగా తన సమీపంలోని ఒక వ్యక్తి పడిపోవటం చూసి తిలేశ్వరి పులిలా మారింది. వందే మాతరం అని అరుస్తూ ముందుకు పరిగెత్తుతుండగా ఆమెపై పోలీసులు కాల్పులు జరిపారు. స్పృహ తప్పి పడిపోయిన తిలేశ్వరి కొంతసేపటికి చనిపోయింది. ఈ దాడిలో తిలేశ్వరితో సహా పదహైదు మంది అక్కడికక్కడే చనిపోయారు. ఈ ఘటనకు గుర్తుగా ప్రతి ఏటా సెప్టెంబర్ ఇరవైని అమరవీరుల దినోత్సవంగా అస్సోంలో జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేకియాఝూలీని సందర్శించి పదహైదు మంది అమరవీరులకు నివాళులు అర్పించే వరకు ఈ గాథ మిగిలిన ప్రాంతాల వారికి తెలియలేదు. దేకియాఝూలి పంతొమ్మిది వందల నలభై రెండు the untold story అనే పుస్తకం మరిచిపోయిన ఈ చరిత్రను బయట ప్రపంచానికి తెలియజేసింది.